అందరికీ నమస్తే అండి. సాక్షిలో జరిగే డిబేట్లన్నీ కొద్ది వెరైటీగా ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ప్రీ ప్లాన్డ్గా ముందే కొంతమందిని సెటప్ చేసుకొని కొంతమంది పేటీఎం మేధావుల్ని, మేధావులు అనే కంటే మేధావులు అంటే బాగుంటుంది, వాళ్ళని తీసుకొచ్చి ఆ ప్యానల్లో కూర్చోబెట్టి వాళ్ళతో కొంతసేపు చర్చించి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, ఇంక సాక్షి అంటే మనం ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు, 24/7 చంద్రబాబు నాయుడు గారి పైన, తెలుగుదేశం పార్టీ పైన, ప్రభుత్వం పైన విషం చిమ్మడమే సాక్షి యొక్క పని. అందులో పనిచేసే వ్యక్తులు కూడా ఆ కొమ్మినేని శ్రీనివాస్ కానీ, లేదంటే యాంకర్ ఈశ్వర్ కానీ, ఇంకా ఇంకొంతమంది ఉన్నారు. వాళ్ళు వీళ్ళకి అందరికీ కూడా నిత్యం ఒకటే పని. అయితే మా కొమ్మినేని శ్రీనివాస్ ఒక డిబేట్ నిర్వహించాడు విజయవాడ వరదలకు సంబంధించి. వరద బాధితులకి ఎలాంటి సహాయం అందలేదు అనేది ఆ డిబేట్ సారాంశం అన్నమాట. సో అందులో భాగంగా లైవ్లో కొంతమంది కాలర్స్ని తీసుకుంటారు. అంటే కొంతమంది ఫోన్ చేసి చెప్తారన్నమాట, మాకు ఇలా జరిగింది, మాకు ఇలా జరిగింది అని చెప్పేసి. వాళ్ళు కూడా వాళ్ళని కూడా ముందుగానే సెట్ చేసి పెట్టుకుంటారు. ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళనే ఎంచుకుంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ముందు వాళ్ళతో మాట్లాడినప్పుడు మీకు ఫేవర్గా మాట్లాడతానని చెప్పి లైవ్లోకి వచ్చిన తర్వాత వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తులు కూడా ఉన్నారు. అలా కొమ్మినేని శ్రీనివాస్కి 2-3 సార్లు దెబ్బలు తగిలినాయి. ఇదేం ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా 2-3 సార్లు ఇలాంటి దెబ్బలే తగిలినాయి. అయితే రీసెంట్గా ఈరోజు ఉదయం ఒక డిబేట్ చేశాడు. ఆ డిబేట్లో మాట్లాడిన కాలర్ ఎవరైతే ఉన్నారో ఆయన క్లియర్గా చెప్పాడు, మాకు ఇక్కడ బ్రహ్మాండంగా జరిగింది, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం చాలా బాగా చేసింది అని చెప్తుంటే ఫోన్ కట్ చేశాడు కొమ్మినేని శ్రీనివాస్. ఒకసారి అది కూడా వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఈ షో లైవ్.
అవును, అది విశేషం. రైట్. రాజేశ్వర గారు పాత రాజేశ్వరపేట నుంచి. రాజేశ్వర గారు చెప్పండి, మీరేమంటారు? బాజీ గారు మీరు ఎక్కడ బాధపడుతుంటే చెప్పమంటున్నారు, చెప్పండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం, మాట్లాడు.
సార్ ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ షో లైవ్.
అవును
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అనవసరంగా మాట్లాడు. ఇప్పుడు మనకి ఎంత సహాయం జరిగింది అన్నది కావాలి సార్.
అవును అవును.
ఆ? సహాయం అయితే బాగానే చేశారు సార్. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానీ, ఆర్మీ వాళ్ళు కానీ, మొత్తం ఒక ఫుడ్ ప్యాకెట్ నాకు అందలేదు అన్న వాళ్ళు కూడా ఎక్స్ట్రా తీసుకొని వాటర్ బాటిల్ అయితే కేసులు కేసులు సార్.
ఓకే.
సహాయక చర్యలు బాగానే జరిగినాయి. ఇప్పుడు వచ్చి వాళ్ళు వీళ్ళు అనవసరం మాకు ఇప్పుడు ఈవీఎంల గురించి వాటి గురించి ఇప్పుడు ప్రజలు ఏదో కోరుకున్నారు, వచ్చింది, చేస్తున్నారు. ఈ విపత్తు, ఇది ప్రకృతి విపత్తు, దీన్ని ఎవరు ఏం చేయలేరు సార్. దీన్ని ఎవరు ఏం చేయలేరు, ఎవరు కాపాడలేరు.
ఓకే, రైట్. ఓకే, మీరు మీరు పాత వాళ్ళు కాదు, వేరే ఎక్కడి నుంచో ఫోన్ చేశారు, నో ప్రాబ్లం.
దెబ్బకు ముఖం మాడిపోయింది మా కొమ్మినేనిది. చూశారు కదా, ఒక్క దెబ్బకు ముఖం మాడిపోయి ఫోన్ కట్ చేసి మీరు పాత రాజేశ్వరపేట వాళ్ళు కాదు వేరే ఎక్కడి నుంచో ఫోన్ చేశారని మాట్లాడతారు. అంటే వీళ్ళకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కానీ ఆ ప్రాంతవాసి కాదు. మరి మీ ఛానల్లో డిబేట్లో కూర్చున్న వ్యక్తులు వాళ్ళు విజయవాడకు సంబంధించిన వ్యక్తులేనా, ఆ ప్రాంతవాసులేనా? ఇప్పుడు నువ్వు ఆ ప్రాంతవాసివేనా? డైరెక్ట్గా ఆయనే చెప్తున్నాడా ఆ ప్రాంతవాసి అయి ఉండి నేను ఇక్కడ లైవ్లో చూసానయ్యా, ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసింది, చేయాల్సిన సహాయం మొత్తం చేసింది, అందరికీ సహాయం చేసింది, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి ఆ ప్రాంతవాసి కాల్ చేసి మీతో మాట్లాడుతుంటే, లేదు లేదు మీరు ఆ ప్రాంతవాసి కాదు ఎక్కడి నుంచో ఫోన్ చేసినట్టున్నారని మాట్లాడుతున్నారు. ఇప్పుడు నువ్వు కానీ నీతో పాటు ఇంకా ప్యానల్లో కూర్చున్న మిగిలిన ముగ్గురు వ్యక్తులు కానీ ఎవరైనా విజయవాడ వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఇక్కడ బాధితులకి సహాయక చర్యలు అందట్లేదు, వీళ్ళకి ఫుడ్ అందలేదు, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఏంటి, లేదంటే సహాయక చర్యలు ఏంటి, వాటి గురించి ఎప్పుడైనా ఒక్క వీడియో చేశారా? పోనా ముగ్గురు కూడా ఆ ప్రాంతవాసులు కాదే, నీతో పాటు ప్యానల్లో కూర్చున్న ముగ్గురు కూడా విజయవాడకు సంబంధించిన వ్యక్తులు కాదు. మీరేం మాట్లాడాలి? సరే దాని మీద ఒక డిబేట్ పెట్టుకున్నాం, దానికి సంబంధించి మాట్లాడాలి. ఈవీఎం అని చెప్పేసి ఒకడంటాడు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని చెప్పేసి ఒకడంటాడు, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇలా అయ్యి ఉండేది కాదని ఒకటి మాట్లాడతాడు, వాలంటీర్లు ఉంటే అసలు వరదలే వచ్చే కాదని చెప్పేసి ఇంకొకటి మాట్లాడతాడు. అరే ప్రకృతి విపత్తుకి మనం ఏం చేస్తాం? అదేనా మన చేతుల్లో పనా? నేను జగన్మోహన్ రెడ్డి అంటే పిచ్చవాగుడు వాగేసాడు వచ్చేసి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి అని దాన్ని పట్టుకుని వీళ్ళందరూ పెద్ద పెద్ద విశ్లేషణ, వీళ్ళకు విశ్లేషకులు. ఎవడన్నా ఇలా మాట్లాడారు అనుకో ఇలా మొఖాలు మాడిపోతాయి. పైగా లైవ్ ఉంచరు కూడా ఉంచరు, ఆ వీడియో ఇంకెక్కడ దొరకో కట్ చేసేస్తారు, తీసేస్తారు అవసరం అయితే. గతంలో మేము చూసాం కదా ఇలాంటివి. ఎందుకు వచ్చిన డిబేట్లు కొమ్మినేని అవన్నీ కూడా. ఇంక 24 గంటలు అదే పని. ఒకసారి అంటే ఓకే నమ్ముతారు, రెండు సార్లు అంటే నమ్ముతారు. రోజు అదేంటే బోరు కొట్టేస్తుంది కదా. క్లియర్గా దొరికలేదా? మీ నాయకుల చేత, మీ కార్యకర్తల చేత సాక్షి రిపోర్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించేసి ఒక ఇద్దరు ముగ్గురు వైసీపీ కార్యకర్తలు నాయకులు పంపించేసి ఆ వరద నీటిలో నించోబెట్టి, ఎక్కడైతే లోతుగా నీళ్ళు ఉంటాయో అక్కడ నించోబెట్టి ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయలేదని చెప్పేసి వాళ్ళ చేత మాట్లాడిపించడం. తీరా అతను ఎవరా అని చెప్పేసి ఆరాధిస్తే ఆ ప్రాంతవాసి కాదు, ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తారు.
ఆ ప్రాంతవాసి కాదు వాస్తవానికి. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి నా సర్టిఫికెట్లు పోనీ అంటాడు. మొన్న ఒక 50 ఏళ్ళు ఉంటాయి ఆడికి, 45 ప్లస్ ఉంటాయి ఆడికి. ఆడిని తీసుకొచ్చి మాట్లాడిపించి ఆడు మాట్లాడితే ఏమంటాడంటే నా సర్టిఫికెట్లు పోయి నా భవిష్యత్తు ఏంటని ఆడు మాట్లాడతాడు. ఆడు వాటం చూసినా ఆడు మొఖం చూసినా 50 ఉంటాయి, దగ్గర దగ్గర 45 ప్లస్ ఉంటాయి, 45 ప్లస్ ఉంటాయి ఆడికి. అంటే ఇచ్చిన స్క్రిప్ట్ అయినా సరైనది ఇవ్వండి, లేకపోతే ఇలా దొరికేస్తాం కదా. ఎవడు ఎన్ని అనుకున్నా, మీరు గింజుకున్నా, అరిచి గీ పెట్టినా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా చేశారనే విషయం ఆ ప్రాంత వాసులకు కూడా తెలుసు. మనం చూడట్లేదా? చంద్రబాబు నాయుడు కాబట్టి చేశారు అలాగా. అదే జగన్మోహన్ రెడ్డి ఉండుంటేనా వేరేలా ఉండేది, దాన్ని కూడా రాజకీయం చేయద్దుడు. ఇంకా మాట్లాడితే కావాలని ముంచేసారు, ముందస్తు సమాచారం ఇవ్వలేదు, ఇలాంటి అప్పబాయ డిబేట్లు, అప్పబాయ మాటలు మాట్లాడమాకండి. నేను కొమ్మినేని శ్రీనివాస్ గారికి ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో చెప్పా, మీరు ఎప్పటి నుంచో చలామణి అవుతున్నారు, జర్నలిస్టులుగా ఉన్నారు, మీడియాలో ఉన్నారు మీరు, పైగా పాత్రికేయులు. సరే చెప్పుకుంటా పోతే చాలా పేర్లు ఉన్నాయిలే. ఎందుకు ఉన్నప్పుడు కాస్త తీసేసుకుంటారు. పోనీ ఏదైనా అంత విశ్లేషకుడా లేదంటే అంత అనర్గళంగా మాట్లాడే వ్యక్తి అంటే కాదు. కొమ్మినేని శ్రీనివాస్ కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే ఎప్పుడు సింగిల్ వీడియోలు ఉండవు, చేయలేడు. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దానిపైన లోతైన విశ్లేషణ చేయాలంటే కొమ్మినేని శ్రీనివాస్ వల్ల అవ్వదు, చేయలేడు. కాదు మీరు చూపించవచ్చు. ఎక్కడైనా సరే ఒక 4 నిమిషాలు చేతిలో పేపర్ ముక్క లేకుండా మాట్లాడిన సందర్భాలు కొమ్మినేని శ్రీనివాస్ చూసారా? నేనైతే చూడలే. ఎప్పుడు మాట్లాడాల కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి ఎప్పుడు మాట్లాడాల. ఎప్పుడు డిబేట్లో ఎందుకు కూర్చుంటాడంటే డైరెక్ట్గా మాట్లాడలేరు వీళ్ళంతా కూడా. సరే ఆ రోజుల్లో అంటే మీడియాని ఫేస్ చేసి మాట్లాడే వ్యక్తులు లేక ఇలా అందరూ ఫేమ్లోకి వచ్చి జర్నలిస్టులుగానో లేదంటే ఇంకోలాగా చలామణి అయిపోయారు తప్పితే, లేదంటే కొమ్మినేని శ్రీనివాస్ అనే పెద్ద విశ్లేషకుడే. వయసు వచ్చింది అంతే, వయసు వచ్చింది అంతే. వయసు మినహాయించి వయసు పక్కన పెట్టేస్తే నేను ఏ రోజు చూడాల అనర్గళంగా మాట్లాడడం, నేను ఏ రోజు చూడాల. ఇంకా నన్ను అడిగితే ఈ కొమ్మినేని శ్రీనివాసు, ఈ సాక్షి ఈశ్వరు వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు బెటరు. కొంతమంది ఉన్నారు, అందరూ బూతులు మాట్లాడే వ్యక్తులు కాదు కానీ కొంతమంది ఉన్నారు సబ్జెక్ట్ వైజ్ బాగానే మాట్లాడతారు. అనర్గళంగా మాట్లాడే వ్యక్తులు కూడా ఉన్నారు. చూసి నేర్చుకోండి. ఎందుకు ఊరికే ఆడెవడో స్క్రిప్ట్ ఇచ్చేస్తే స్క్రిప్ట్ చదివేయడం కాదు, ఉన్నది చెప్పే ప్రయత్నం చేయాలి. నేను ఇప్పుడు సాక్షిని మీడియా అని చెప్పేసి అనుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్గా కండువోడి కప్పుకోరు కానీ వైసీపీ కార్యకర్తల కంటే ఘోరంగా పనిచేస్తారు. నువ్వు కానీ ఆ ఈశ్వర్ కానీ ఇంకా చాలామంది వ్యక్తులు ఉంటారు వీళ్ళంతా కూడా. ఆ కేఎస్ ప్రసాద్ ఒకరిని తీసుకొస్తారు. ఆ కేఎస్ ప్రసాద్ ఎందుకు మాట్లాడతాడు అసలు వైనం ఉండదు. నిన్న ఇప్పుడు చూసిన వాళ్ళ ఉదయం అనుకుంటా ఒక డిబేట్లో సిగ్గు గురించి మాట్లాడతాడు.
సిగ్గు శరం గురించి కేఎస్ ప్రసాద్ మాట్లాడతాడు. నిజంగా వాస్తవానికి కేఎస్ ప్రసాద్కి సిగ్గు శరం ఉంటే అసలు మీడియా ముందు మీడియాలో కనబడ్డు. అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే బయటికి కనిపించకూడదు, లేవనే కదా. మనమేం మాట్లాడాం 2000 ఈ ఎన్నికల ముందు మనమేం మాట్లాడాం? 100కి 100% జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేస్తాడు రాసి పెట్టుకున్నాను మాట్లాడాం. అయిందా? అవలా? నువ్వు ఇలా బూమరాంగ్ అవుతాయన్నమాట. అలాంటి వ్యక్తిని.